నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So two thousand twenty ఫోర్లో ఫస్ట్ బాలీవుడ్లో హైయెస్ట్ బడ్జెట్తో రిలీజ్ అయిన మూవీ ఒకటి సూపర్ బ్లాక్ బస్టర్ అయిందా లేకపోతే ఎలా ఉంది ఆ మూవీ అందరికీ తెలిసిన విషయమే. So first two thousand twenty four అనగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ మూవీ బాలీవుడ్లో ఫైటర్. అండ్ హృతిక్ రోషన్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఒక డిఫరెంట్గా తీశారు మూవీ అని టాక్ ఆఫ్ the town కూడా నడుస్తోంది. ఎలా ఉంది ఆ మూవీ, ఏంటి అసలు బాలీవుడ్ మళ్ళీ కమ్బ్యాక్ అయిందా లేదా అన్న విషయాలు పూర్తిగా తెలియాలంటే మూవీ అనలిస్ట్ ప్రకాష్ గారిని అడగాల్సిందే. హలో అండి.
హలో.
సో నిజమేనా నేను చెప్పింది? అంటే బాలీవుడ్లో ఫస్ట్, అంటే ఈ ఇయర్లో ఫస్ట్ movie like with high budget, that too Hrithik Roshan.
అవును అవునండి అవునండి
So ఎలా ఉంది మూవీ, అంటే హిట్టా ఫట్టా?
ఫస్ట్ మేజర్ రిలీజ్ అండి. ఇంతకుముందు మీరు అన్నట్టుగానే బాలీవుడ్ లక్కీగా లాస్ట్ ఇయర్ కంబ్యాక్ ఇచ్చింది after lying low for two three years in the pandemic. And వాళ్ళు కూడా I think south నుంచి ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళు కూడా ఫార్ములా కనుక్కున్నారు అనుకుంటాను. యాక్షన్ థ్రిల్లర్స్ అయితేనే that will pay well, అంటే black busters అవుతాయి, కలెక్షన్స్ వస్తాయి, లాట్ ఆఫ్ పీపుల్.
Yes
అంటే ఒక పెద్ద స్క్రీన్ మీద అంటే పెద్ద యాక్షన్ బిగ్ స్కేల్లో తీయాలనేది లాస్ట్ ఇయర్ మనం చూసాము. జవాన్, పఠాన్ ఇట్లాంటి పిక్చర్స్ అని హిట్ అయ్యాయి. అండ్ ఈసారి అంటే మనకేమో సంక్రాంతితోటే బిగ్ పిక్చర్స్ వస్తాయి. This the first major picture Hrithik రోషన్ది, directed by Siddharth Anand.
okay
Siddharth Anand is very famous for his action thrillers. తను ఒక పేరు సంపాదించాడు. బ్యాంగ్ బ్యాంగ్, వార్, మొన్న తీసిన పఠాన్ కూడా అతనే తీశాడు.
yes definitely.
And ఈ picture Fighter.
So last year ending వరకు షారూఖ్ ఖాన్ గారు నిలబెట్టారు బాలీవుడ్ని ఒక రకంగా చెప్పాలంటే, వరుసగా త్రీ మూవీస్ హిట్. సో ఇప్పుడు హృతిక్ రోషన్ గారు దాన్ని తీసుకున్నారా that థింగ్ని?
హృతిక్ రోషన్ టిపికలీ అంటే గివెన్ his personality and agility and his dancing skills, చాలా ఒక మంచి mass hero and Greek god looks ఉంటాయి.
స్ప్రింగ్లే.
కానీ ఎందుకో మరి గతంలో అంటే ఒక నాలుగైదు ఏళ్ల నుంచి అడ అడపాదడప ఒక వార్ లాంటి పిక్చర్ తప్పితే అలాంటి అంటే తన పర్సనాలిటీకి అంటే he's James Bond kind of hero or Tom Cruise లాంటి హీరో.
Yes definitely.
So తన పర్సనాలిటీకి తన స్ట్రెంగ్స్ మీద సినిమా తక్కువనే తీశారని అనొచ్చు,
Maybe due to some health conditions కూడా అనుకోవచ్చు, but apart from that yeah.
But ఈ మూవీ అత అతనికి చాలా అసలు మేజర్ మూవీ ఇది. అంటే తనకు కరెక్ట్గా ఫిట్ అవుతుంది. పిక్చర్ వచ్చేసరికి ఆయనకు ఎమోషన్స్ని షోకేస్ చేసే ఆపర్చునిటీ ఉంటుంది. తర్వాత ఆయన అజిలిటీ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్లో ఎంత అయితే స్విఫ్ట్గా ఉంటారో, లాట్ ఆఫ్ యాక్షన్ సీక్వెన్సెస్ అది కూడా బ్రహ్మాండంగా చేశారు. And there is one Really deadly beautiful song, peppy song. Again మన పాత Hrithik Roshan with his dancing skills మనకు చూడడానికి కనబడతారు అనమాట.
సో ఓవరాల్గా అయితే మీరు చెప్తున్న దాని ప్రకారం నిజంగా బ్లాక్ బస్టర్ హిట్ అనే అనిపిస్తుంది.
యా యా
ఎస్, డెఫినెట్లీ. అంటే ఇప్పుడు మేజర్ హీరో ఇప్పుడొచ్చిన మూవీస్లో ఏంటంటే హీరో ఎంతైతే మేజర్ రోల్ ప్లే చేస్తారో, హీరోయిన్స్ ఎస్పెషల్లీ కొంతమంది heroines they also choose the real characterizations ఉన్నవి. మాకు కూడా కొద్ది క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి. పఠాన్లో చూసాం, అసలు అదరగొట్టేశారు దీపికా పడుకొని. సో ఇందులో ఎలా చేశారు? ఆ, అ- అలాంటి ఆరానే క్యారీ చేశారా?
అంతే అంతే అండి. అది అది కూడా ఆ రోల్ ఎక్స్టెన్షన్ అనొచ్చు. అందులో తను ఒక స్పై ఉంటుంది, ఇందులోనేమో ఎయిర్ ఫోర్స్ తను తను కూడా ఒక స్క్వాడ్రన్ లీడర్ ఉంటుందన్నమాట. So basically again action, emotion, అంటే ఆ విధమైన రోల్ బహుశా ఇప్పుడున్న యాక్ట్రెస్లో తనే క్యారీ చేయగలుగుతుంది. చాలా మీటీ రోల్ కూడా ఇచ్చారు. అంటే it's I mean అంటే త్రీ మేజర్ రోల్స్ అండి. I mean Hrithik Roshan, Deepika Padukone and Anil Kapoor. So వీళ్ళు ము- ముగ్గురు కూడా మేజర్ రోల్స్. అయితే మీరు సినిమా విషయానికి వస్తే, ఇప్పుడు అన్నట్టుగానే ఆ, దీని making is awesome and the entire credit should go to Siddharth Anand.
Siddharth.
అంటే కథ విషయానికి వస్తే, ఆ పిక్చర్ మనం ట్రైలర్ చూసాము. జనరల్గా కూడా ఎలాంటి పిక్చర్స్లో అంటే ఇది ఒక పేట్రియాటిక్ యాక్షన్ థ్రిల్లర్ ఇది.
ఓకే చాలా
సో పేట్రియాటిక్ అనగానే ప- ఇండియా పాకిస్తాన్ వస్తాయి. పఠాన్లో కూడా అది చూసాం మనం, అది ఉంటుంది.
డెఫినెట్లీ.
Pakistan occupied Kashmir, then terrorist groups like Jaish Mohammed.
So sensitive matters కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా తీయాలి.
అంటే ఏముంటుందిలేండి, అంటే ఇది ఆ, అంటే we know, I mean that is how it is. అంటే చూసేవాళ్ళు కూడా, వేరే దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఆ, తెలుసు. అండ్ పేట్రియాటిక్ సినిమా అనేసరికి ఒక ఇలాంటిది వస్తుంది.
ఓకే డన్.
అండ్ మనకు పేట్రియాటిక్ అనగానే నేను చెప్పినట్టుగా ఇండియా పాకిస్తానే ఉంటుంది. ఆ పిఓకి ఈ రెగ్యులర్ ఎలిమెంట్స్ అనమాట. ఇందులో వేరే ఏంది, ఇలాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో వచ్చాయి చాలా, రెగ్యులర్ ఎలిమెంట్సే ఉంటాయి. కానీ దీన్ని ఎలివేట్ చేసేది విఎఫ్ఎక్స్ ఏదైతే ఫంటాస్టిక్గా ఉందో, and cinematography by Paulose, then background score by Sanchit Ankit, then songs by Vishal Shekhar. So ఇవన్నీ కూడా ఆ, బ్రహ్మాండంగా దీన్ని, ఈ సినిమాని ఒక మంచి విజువల్ ఎక్స్పీరియన్స్.
ఓకే, సో ఈ విజువల్ ఎక్స్పీరియన్స్ అన్నారు కాబట్టి, విఎఫ్ఎక్స్ తీసుకొచ్చారు కాబట్టి, సో చాలా మంది ఆ, కొన్ని బా హాలీవుడ్ మూవీస్కి రిజెంబ్లెన్స్ లాగా ఉంది అంటున్నారు. మరి ఏ మూవీస్కి?
అంటే టేక్ ఆఫ్ ఏది రిజంబ్లెన్స్ ఏముందంటే అది అది మనసులో పెట్టుకుని తీశారు.
ఎస్,
టాప్ గన్ అని ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో తీశారు. అప్పటికే ఆ టైంకి మనకు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇలా తీయొచ్చా అనేది ఒక అబ్బురపరిచే విషయం అనమాట. అండ్ ఇన్నాళ్ళకి ఆ, మళ్ళీ టాప్ గన్ మ్యావరిక్ అనేది కూడా వచ్చింది, మళ్ళీ సేమ్ టామ్ క్రూసే.
మ్యావరిక్.
అయితే ఇక్కడ చె- గొప్ప చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు Top Gun Maverick for example fifteen hundred crores budget movie అది. అండ్ ఇదేమో టూ ఫిఫ్టీ క్రోర్స్, అంటే just about fifteen sixteen percent of that. ఆ బడ్జెట్లో అలాంటి విజువల్ ఎక్స్పీరియన్సే మీకు. అంటే ఒక ఏరియల్ ఫైట్స్ ఇలా ఇండియన్ స్క్రీన్ మీద చూడడం ఇది ఫస్ట్ టైం అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ కోసం మీరు చూడొచ్చు.
డెఫినెట్లీ థియేటర్నే విజిట్ చేయాలి.
థియేటర్ని విజిట్ చేయాలి. త్రీ డీలో కూడా తీశారు.
ఓకే.
అది it's gonna be an amazing experience. అంటే అది that is a credit. నేను ఇప్పుడు చెప్పినట్టుగా సినిమా కథ it's a regular stuff, ఏముండదు, ఇదే ఉంటుంది.
విజువలైజేషన్.
విజువల్స్ అండ్ ఈ ముగ్గురు స్టార్స్ ఎలా అయితే హృతిక్ రోషన్,
అండ్ నెక్స్ట్ అనిల్ కపూర్ గారు.
ఆ, అనిల్ క- అనిల్ కపూర్ గారు, I think ఆయనకు మళ్ళీ
అంటే టాలీవుడ్ లో జగపతి బాబు గారికి కమ్బ్యాక్ లాగా మన దీంట్లో అనిమల్ సినిమా తర్వాత అనిల్ కపూర్ గారికి అది కమ్బ్యాక్ అవ్వచ్చు.
Is quite talented actor. మళ్ళీ ఆయనను మళ్ళీ వీళ్ళందరూ ఈ డైరెక్టర్స్ మళ్ళీ ఆయన మళ్ళీ discover చేస్తున్నారు, మళ్ళీ యూటిలైజ్ చేస్తున్నారు.
Performer. Use చేసుకోవడం,
పవర్ ప్యాక్ పర్ఫార్మెన్స్. సో చాలా బ్రహ్మాండంగా చేశారు రాకీ అని, is a commanding officer. So ఈ ముగ్గురు ప్లస్ ఈ టెక్నికల్గా వీళ్ళు ఈ సినిమాని ఆ, నిలబెడతారు. And last half an hour అయితే ఆసమ్ అదే, I mean Climax అది ఇదంతా కూడా ఇండియన్ తెర మీద ఫస్ట్ టైం అనొచ్చు.
Next level.
ఒక హాలీవుడ్ ఫిల్మ్కి తీసిపోని విధంగా తీశారు. I think ఇంకా బడ్జెట్స్ కనుక పైకి ఇంకాస్త పైకి వెళ్ళేది ఉంటే మన సినిమాలు కూడా గ్లోబల్ లెవెల్కి వెళ్తాయనేది గ్యారంటీ.
చూసేవాళ్ళు. సో డెఫినెట్లీ, సో మంచి రివ్యూ ఇచ్చారు, అంటే full on detailed explanation. Thank you so much Prakash గారు.
ప్లెజర్.
చూసారు కదండి, సో ఫైటర్ నిజంగానే చాలా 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 ఫెంటాస్టిక్గా ఉంది. Definitely do watch in theatres only. Thank you.